ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పరిగి మండలంలోని సేవా మందిరం బిందునగర్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర అయ్యప్ప స్వామి మండల పూజా కార్యక్రమంలో పాల్గొన్న హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి మరియు అయ్యప్ప భక్తులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
పాండేశం వంతం తిలకం కస్తూరి తిలక పాండేశ వంత తిలకం కేరళే కేలి విగ్రహం ఆతత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
కేరళీ కేరళీ స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేదస్య నిత్యశుద్ధ పటే నరః తస్యో ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
త్ర్యంబకాపురాధీశం గణాదీప సమన్వితం గజారూఢం మహావందే శాస్తారం కులదైవతం.
స్వామియే శరణమయ్యప్ప.
యస్త ధన్వంతరి
శరణమయ్యప్ప.
అరుణోదయ శంకాసం నీలకుండలాకారిణం నీలాంబరం దేవం వందేగం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
పాపబాణం.
స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. ప్రశాంతి నిలయ అయ్యప్ప స్వామి నిర్మల హృదయ స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. శబరిగిరీశ అయ్యప్ప స్వామి శంకర తనయ స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. కరిమల అయ్యప్ప స్వామి కానన వాస
భగవాన్ శరణం, భగవతి శరణం, భగవానే భగవతియే.
అభిమానంతో మన గ్రామానికి ట్రస్ట్ లోగోని ప్రారంభిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులందరికీ గ్రామం తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ యొక్క ట్రస్ట్ ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి మన యొక్క అందరి మీద ఉన్న ప్రేమతోటి ఈ అభివృద్ధికి వారు మన యొక్క ఎంపీ గారు అలాగే మన శ్రీధర్ గారు వారు సహకరించి అభివృద్ధి చేయాలని కోరుతున్నాము. అలాగే మన
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మామ బికే పార్థసారథి గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి మిత్రులకు, అలాగే ఈ యొక్క పడిపూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి మాలలు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక మంచి శుభదినంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే దాదాపు ఒక పదహైదు సంవత్సరాల క్రితం అనుకుంటా, పదహైదు ఇరవై సంవత్సరాల క్రితం ఈ యొక్క ప్రాంతంలో లేఅవుట్ వేసినప్పుడు ఒక చిన్న సమస్య వచ్చింది. వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఒకటి అయ్యప్ప స్వామి దేవస్థానం ఇక్కడ నిర్మించుకోవాలనేటువంటిది దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఒక కల. సో ఈ ప్రాంతంలో ఒక రెండు సైట్లు ఈ యొక్క దేవస్థాన నిర్మాణానికి మనం పెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆ ఈ ప్రాంతంలో ప్లాట్లు వేసినటువంటి వారిని పిలిపించి మాట్లాడి ఆ రోజు ఒక రెండు సైట్లు కావాల్సినటువంటి వ్యక్తి పేరున రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో మాల వేసుకుని ప్రతి సంవత్సరం కూడా చాలా మంది అయ్యప్ప భక్తాదులు ఇక్కడ భజన చేసుకుంటూ ఉన్నారు. సో చాలా సంవత్సరాలు నేను చెప్తున్నా, ఒక రిజిస్టర్ చేసుకుంటే ఒక బాడీని ఆ యొక్క సైట్ల ఆ సొసైటీ ఆ యొక్క ట్రస్ట్ కి రిజిస్టర్ చేసిన తర్వాత ఒక మరి నాయకుల్ని మనం కమిటీ హాల్కు అడుగుదామని అనుకున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఈరోజు మా మామ కూడా ఈరోజు రావడం, ఇంకా నేను చెప్తున్నాను అక్కడ కూర్చొని, మామ ఇట్లా సైట్లు ఇట్లా ఈ కమిటీకి దీనికోసం ఇవ్వాలి, వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు అంటే ఒక పది లక్షలు ఇద్దామని నేను అడక్కనే చెప్తున్నాడు. సో ఇంకా అడక్కనే ఒక పది లక్షలు సరిపోతుంది అల్లుడు అన్నాడు. లేదు మేము ఇంకొక రెండు లక్షలైనా పర్లేదు, మళ్ళీ ఏమైనా పెంచుకోవడానికి అవుతుందా అంటే లేదు ఒకేసారి ఇవ్వాలన్నాడు. ఇంకా పన్నెండు లక్షలు పదహైదు లక్షలు ఉదార సవంత్ మా మామ కల్పించి ఒక పదహైదు లక్షలు ఇవ్వాల్సిందిగా నేను అందరి తరఫున ఈ యొక్క సో మా ఇప్పుడు మా మామ మాట్లాడతారు.
అల్లుడు శ్రీధర్ గారు, అదేవిధంగా సత్తి, చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పాలంటే నాయకులు చాలా మంది ఉన్నారు. అతిరథ మహారథులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకి, అదేవిధంగా సోదరి సోదరీమణులు, పాత్రికేయులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈరోజు తలవని తలంపుగా నేను ఢిల్లీ నుండి డైరెక్ట్ గా ఇక్కడికే వచ్చాను. భగవ అయ్యప్ప స్వామి ఇక్కడ రప్పించాడు అనుకుంటున్నాను. వస్తామో లేదు అనుకున్నాం, కానీ వీళ్ళంతా పిల్లలు వచ్చినప్పుడు మొన్న చూద్దామని చెప్పాను. కానీ ఈరోజు కరెక్ట్ తప్పకుండా వద్దాంలే, ఎట్లా టైం ఉందనేసి వచ్చాం. రేపు మాకు మర్నాడు పార్లమెంట్ ఉంది, అయినా రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ శ్రీధర్ గారు కూడా చెప్పినట్టు ఒక స్థలం కూడా ఇక్కడ ఇవ్వడం కూడా జరిగింది. చాలా మంది ఇక్కడ భక్తాదులు కూడా ఉన్నారని చెప్పారు. వాళ్ళ భక్తి ఏదైనా భక్తి భావంతో ఏదైనా ఒక కార్యక్రమం చేసుకునేప్పుడు దానికి ఒక అకామిడేషన్ కావాలి, ఒక కమ్యూనిటీ హాల్ కావాలి. అదేవిధంగా పూజా కార్యక్రమాలు అయితేనేమి, అన్నదానం అయితేనేమి, అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా రేపే ఒక మన పిఆర్ ఇంజనీర్ ఇంజనీర్ పిలిపించి తప్పనిసరిగా అది మీ స్థలాన్ని బట్టి మీకు మీ స్కెచ్ ఇవ్వండి. అది మీకు కూడా ఫ్రంట్ కూడా స్థలం అవసరం కదా, ఒక కమ్యూనిటీ హాలే కట్టేస్తే దానికి ఇది ప్రాబ్లం అవుతుంది. అది మీరు కూడా అది చూడండి. పదిగా పన్నెండు పన్నెండు లక్షలు డెఫినెట్ గా ఇస్తాను. ఇంకా ఏదైనా అవసరమైతే చూద్దాం. పన్నెండు లక్షలు అయితే డెఫినెట్ గా ఆర్డర్ ఇచ్చేసి తొందరలోనే ప్రారంభిద్దామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.